జై గురుదత్త, శ్రీ గురుదత్త. సంగీతం మనస్సులోని కల్లోలానికి విరుగుడు. సంగీతం బాధలను మరిపించే మందు. సంగీతం జవసత్వాలను ఉత్తేజపరిచే ఒక వ్యాయామం. ఒక్క మాటలో చెప్పాలంటే సంగీతం అనేది ఒక దివ్య ఔషధం. ఈ ప్రపంచంలో సంగీతాన్ని ఆస్వాదించలేని వారు ఎవరైనా ఉన్నారు అంటే వారు ఖచ్చితంగా తోక కొమ్ము లేని జంతువులతో సమానమని మన షేక్స్పియర్ గారు తెలియజేశారు. మనిషి మాటతో పాటు పాటను నేర్చుకున్నాడు. ఆ పాట కాలంతో పాటు రకరకాలుగా రూపాంతరం చెందింది. సంగీతంలో రకరకాల ప్రక్రియలు పురుడు పోసుకుంటూనే ఉన్నాయి. ఏ దేశ సంగీతానికైనా సరిగమ పదని ఈ సప్తస్వరాలే మూలం, ఇవే ఆధారం. వినసొంపైన ప్రతి సంగీతం ఆమోదయోగ్యమే. మనిషి జీవితంలో ఒక అంతర్భాగం సంగీతం. పండితులు, పామరులు ఎవరికి తోచిన వారి విధంగా వారు సంగీతాన్ని తమదైన శైలిలో మలుచుకున్నారు. ప్రపంచ సంగీతంలో భారతీయ సంగీతానికి ఒక ప్రత్యేక స్థానం ఉన్నది. ఇక్కడ 12వ శతాబ్దంలో జయదేవుడు అష్టపదుల ద్వారా సంగీతాన్ని పునరుజ్జీవింపజేశారు. జయదేవుని తర్వాత సంస్కృతంలో చక్కటి కీర్తనలు రచించిన వాగ్గేయకారుడు మన ముత్తుస్వామి దీక్షితుల వారు. ఆయన కీర్తనలు శబ్దానికి, నాదానికి అనుకూలంగా ఉంటాయి. ఆయన రచనాశైలి నారికేళపాకం లాంటిది. దక్షిణ భారతదేశంలో కర్ణాటక సంగీతంలో త్రిమూర్తులుగా పేరుగాంచిన త్యాగయ్య, శ్యామాశాస్త్రి, ముత్తుస్వామి దీక్షితార్ ఈ ముగ్గురు తంజావూరులోని తిరువాయూరులో జన్మించడం ఒక విశేషం. ముగ్గురు కూడా అలౌకిక జ్ఞాన సంపన్నులు. త్యాగయ్యకు నారద మహర్షి స్వరార్ణవం అనే సంగీత గ్రంథాన్ని ప్రసాదించగా, దీక్షితుల వారికి సుబ్రహ్మణ్య స్వామి నోటిలో కలకండ వేసి కండచక్కెర లాంటి కీర్తనలు వ్రాసేలాగా ఆశీర్వదించారు. ఈయన సాధనకు మెచ్చిన అమ్మవారు దివ్యమైన వీణను ప్రసాదించారు. అమృతవర్షిణి రాగం ఆలపించి కుంభవృష్టి కురిపించిన గొప్ప వాగ్గేయకారుడు ముత్తుస్వామి దీక్షితారు. ఆయన సోదరులు బాలస్వామి, చిన్నస్వామి కూడా సంగీతంలో మంచి విద్వాంసులు. ముత్తుస్వామి గారు రచించిన కీర్తనలను గానం చేస్తూ లోకంలో బాగా ప్రచారం తీసుకొచ్చారు. ముత్తుస్వామి దీక్షితారు ఎప్పుడూ సంగీత ధ్యానమే తప్ప సంసారం అనేది ఆయనకి పట్టేది కాదు.
లౌకిక సుఖాల పట్ల వ్యామోహం లేని ముత్తుస్వామి దీక్షితారు చిదంబరనాథయోగి కాశీనగరానికి తీసుకువెళ్ళి శ్రీ విద్యా మంత్రం ఉపదేశించారు. నిరంతర మంత్రజపంతో ఉపాసనతో ఆయనలో దివ్య తేజస్సు ఆవరించింది. మంత్రసిద్ధి కలిగింది. గంగానదిలో నిలబడి మంత్రోపాసన చేసి అమ్మవారిని వరంగా కోరుకోవాల్సిందిగా చిదంబరయోగి తన శిష్యుడైన ముత్తుస్వామి దీక్షితారికి తెలియజేశారు. అలాగే అని చెప్పి ముత్తుస్వామి గారు వీణను ప్రసాదించవలసిందిగా అమ్మవారిని కోరుకున్నారు. మరుక్షణం ఆయన చేతుల్లో పవిత్రమైన వీణ ప్రత్యక్షమైంది. ఎంత గొప్ప అదృష్టవంతుడండి ముత్తుస్వామి దీక్షితులారు. ఆయన మనలాంటి వాళ్ళని కోరుకోమంటే అనవసరమైన కోరికలను కోరుకుంటాం, అంటే ఉపయోగం లేని కోరికలు, మన స్వార్థపూరితమైన కోరికలు కోరుకుంటాం. కానీ ముత్తుస్వామి దీక్షితులు వారు ఆయన ఏం కోరుకున్నారు? వీణను ప్రసాదించమని అమ్మని ప్రార్థన చేశారు ఆ శారదాంబని. వెంటనే మరుక్షణమే అమ్మ వీణని ముత్తుస్వామి దీక్షితు వారికి అమ్మ ఇచ్చారు. అలాగే తిరుత్తని అనగానే సుబ్రహ్మణ్య స్వామి పేరు పలకకుండా నాకు తెలుసుండి ఎవరు ఉండరు. తిరుత్తనిలో సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ధ్యాన నిమగ్నుడైన ముత్తుస్వామి వారిని సుబ్రహ్మణ్య స్వామి వారు అనుగ్రహించారు. సుబ్రహ్మణ్య స్వామి వారు ఒక సాధు రూపంలో వచ్చి ముత్తుస్వామి దీక్షితారు నోటిలో కలకండ వేసి విజయోస్తు అని దీవించి అదృశ్యమయ్యారు. ఇప్పటికీ కూడానండి తిరుత్తని ఎన్ని కష్టాల్లో ఉన్నా మనం తిరుత్తని దర్శనం చేశామా, స్వామివారి అనుగ్రహం మన మీద పడిందా, ఇంక తిరిగి చూసుకోకల్లా. అంత దివ్యక్షేత్రం తిరుత్తని. అటువంటి క్షేత్రంలో ముత్తుస్వామి దీక్షితుల వారి యొక్క అదృష్టం అనేది దశ దిశ మారిపోయే ఆ క్షేత్ర దర్శనంతో. నాటి నుంచి ముత్తుస్వామి వారి పలుకుల్లో మాధుర్యం, కొత్తదనం అందరినీ ఆశ్చర్యపరిచాయి. అక్కడి దేవాలయంలో త్రికోణాకృతిలో ప్రణవస్వరూపంగా వెలసిల్లే గణపతిని ఉద్దేశించి ముత్తుస్వామి వారు రచించిన కీర్తన వాతాపి గణపతిం భజే. వాతాపి గణపతిం భజే అనేది సంగీత కచేరీల్లో ప్రారంభ కీర్తనగా నేటికీ కూడా జరుగుతూ ఉంటుంది. ముత్తుస్వామి వారికి ఎందరో శిష్యులు ఉండేవారండి. వారంతా ఎంతో గురుభక్తితో ముత్తుస్వామి వారిని ఆరాధించేవారు. ఒకసారి ఒక శిష్యుడు విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది ఆయనకి. జ్యోతిష్యులు అయితే మాత్రం ఆయన జాతకం చూసి, ఆ వచ్చిన శిష్యుడి యొక్క జాతకం చూసి గురుశనులు సరిగా లేవని, దాని ఫలితమే రోగం వచ్చిందని తేల్చి చెప్పేశారు. కానీ ముత్తుస్వామి దీక్షితారు ఆయా గ్రహాల పరంపరగా కీర్తనలు రచించి ఆ నిష్టగా గానం చేయవలసిందిగా అతన్ని ఆదేశించారు. అలా చేసేసరికి 10 రోజుల్లో శిష్యుడు బాధలన్నీ తగ్గిపోయాయి. అంటే సంగీతానికి అంతటి మహిమ ఉందని లోకానికి చాటి చెప్పిన మహానుభావుడు ముత్తుస్వామి దీక్షితారు వారు.
కొంతకాలానికి తమ్ముడు చిన్నస్వామివారు కాలధర్మం చెందగా మనోవ్యధతో బాలస్వామివారు తీర్థయాత్రలు చేస్తూ ఎట్టయాపురం చేరి అక్కడ మహారాజుల సంస్థానంలో విద్వాంసుడిగా స్థిరపడ్డారు. చిన్నస్వామివారి మరణం, బాలస్వామివారి జాడ తెలియకపోవడంతో దీక్షితులు వారు తీవ్రమైన మనోవేదనకు లోనయ్యారు. బాలస్వామి ఎట్టయాపురంలో ఉన్నాడని తెలిసి అతని కోసం దీక్షితారు వారు ఎట్టయాపురం వెళ్ళారు. మార్గ మధ్యలో ఒక గ్రామంలో వర్షం లేక ఎండిపోయిన పంట పొలాలను చూసి ఆయనకు హృదయం ద్రవించి అమృతేశ్వరుని ధ్యానించి అమృతవర్షణి రాగంలో కీర్తన అందుకుని కరుణరసభరితంగా గానం చేశారు. వెంటనే ప్రకృతి మాత పులకించిపోయింది. మన ముత్తుస్వామి దీక్షితారు గారి సంగీతానికి పులకరించిపోయి వర్షం ధారగా కురిసింది, నేల తడిచింది. ఆ గ్రామ ప్రజలు ఆనందానికి అంతూ పొంతూ లేకుండా అయింది. అటువంటి గొప్ప మహానుభావుడు ముత్తుస్వామి దీక్షితులు వారు. బాలస్వామికి ఎట్టయాపురంలో వివాహం జరిపించి ముత్తుస్వామి వారు తిరువాయూరు తిరిగి వచ్చేశారు. త్యాగయ్య, శ్యామాశాస్త్రి మొదలైన సంగీత విద్వాంసులతో శాస్త్రచర్చలు చేస్తూ కాలం గడిపేవారు. నాదజ్యోతిగా పేరుగాంచిన ముత్తుస్వామి దీక్షితులు వారు సంగీత కచేరీల్లో ఆయన పాల్గొనేవారు. నవవిధ భక్తి మార్గాల్లో ఉత్తమ మార్గమైన కీర్తనని ఎంచుకుని ఆ కీర్తనతో జీవితకాలమంతా మోక్ష సాధన చేసినటువంటి కారణజన్ములు మన ముత్తుస్వామి దీక్షితారు వారు. 1835వ సంవత్సరంలో అనగా వారి 60వ ఏట ఆశ్వాయుజ బహుళ చతుర్దశి అంటే నరక చతుర్దశి నాడు దీక్షితులు వారు అనుష్ఠానం ప్రారంభించుచుండగా సాక్షాత్తు అన్నపూర్ణాదేవి తేజోమూర్తిగా దర్శనమిచ్చిందంట. త్రికాలజ్ఞులు కనుక ఆయన తన అంత్యకాలం ఆసన్నమైందని గ్రహించి వెంటనే శ్రీచక్రార్చన ఉనర్చి ఏహి అన్నపూర్ణే సదాదేహి సదాపూర్ణే సువర్ణే చిదానంద విలాసిని అన్న కృతిని రచించి గానం చేశారు. ఇదే వీరు రచించిన చివరి కృతి. సాధారణ మానవులైన మనం మరణం సంభవిస్తుందని తెలిస్తే భయపడతాం. పుట్టినవారు గట్టక తప్పదన్న నిజం తెలిసినా కూడా మనం ఆందోళన చెందుతాం. కానీ ముత్తుస్వామి దీక్షితులు వారు దైవాంశ సంభూతులు కనుక వారికి అలాంటి చింతలు ఉండేవి కావు. నిజానికి ఆ పరమాత్మలో ఐక్యం చెందాలనే వారు జీవించినంత కాలం పరితపిస్తూనే ఉంటారు. వెంటనే శిష్యులను పిలిచి మీనాక్షి ముదం దేహి అనే కృతిని గానం చేయమని అడిగారు. వారితో పాటు ఆయన కూడా గానం చేస్తూ మీనలోచని పాశమోచని అన్న పదములు రాగానే దీక్షితులు వారు శివే పాహి అనుచు కళ్ళు మూసుకున్నారట.
వెంటనే వారి బ్రహ్మ కపాలము నుంచి ఛేదించబడిన జీవాత్మ పరమాత్మ యందు ఐక్యమైంది. ముత్తుస్వామి దీక్షితుల వారు ఆ సేతు హిమాచలం పర్యటించి ఆయన దర్శించి పుణ్యక్షేత్రాల్లో గల దేవతలపై కీర్తనలు రచించిన తాను రచించడమే కాదు, మనందరినీ కూడా తరింపు చేసినటువంటి మహానుభావుడు ముత్తుస్వామి దీక్షితుల వారు. అటువంటి మహానుభావుడి యొక్క జయంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.